సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మత్స్యకారుల కాలనీ డౌన్ మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ అందరినీ కలిశాను. అందరికీ దాదాపు అందరికీ కూడా మన ప్రభుత్వ హామీలు అన్నీ అందుతున్నాయి. వాళ్ళకున్న ఒకటే సమస్య త్రాగునీరు, కరెంటు స్తంభాలు లేకపోవడం. త్రాగునీరు మన ప్రభుత్వ పథకం ప్రకారం మనం ఇచ్చిన హామీ ప్రకారం ఇంకొక సంవత్సరం, సంవత్సరంన్నర కాలంలో ఇంటింటికి కుళాయి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి టెంపరీగా ఏదన్నా ప్రాబ్లం ఫిక్స్ చేయడానికి ఏఈలతో డిఈలతో సంప్రదించుతున్నాము. వారికి వీలైనంత త్వరగా అవసరమైనంత వరకు నీరు అందించాలని కోరుతున్నాను. అది కాకుండా కరెంటు స్తంభాలు ఇవన్నీ నేను అధికారులతో మాట్లాడించి వీలైన తగిన చర్యలు తీసుకుంటాను.
ప్రెసింగ్ కూడా చేయించారన్న మొన్న ఇల్లు చేయించారు. ఏం కావాలి అడగండి, దేంట్లో పెట్టడానికి అవకాశం ఉంటుందని చెప్తారు. అది
చేపిస్తే వాటర్ మట్టి వాటర్ వెళ్ళిపోతూనే ఉంటాయి.
అయితే సార్ మోటార్ లేదు సార్, కింద
మోటార్
ఇప్పుడు పుల్లేరు వచ్చింది అనుకో పయ్యలు వస్తాయండి.
మోటార్ లేదు సార్,
నీళ్ళు లేకపోతే బోర్ లేకుండా పయ్యలు వస్తాయి.
పొంగితే అనమాట. ఒక మోటార్ ఉంటే ఒకటి బిగిస్తే సార్ ఇంక అందరికీ ఇబ్బంది అవుతుంది.
మాట్లాడదాం. ఈ ఏరియాలో ఇప్పుడు ఇందాక ఒక సందు అధికారంలోకి వచ్చిన కొత్తలోనే ఆగస్టులో పోయిన సంవత్సరం ఆగస్టులో జెడ్పీ హై స్కూల్ బాయ్స్ హై స్కూల్లో పెట్టాం. 4000 కంపెనీలు, 4000 ఉద్యోగాలు వచ్చినాయి అక్కడ మాచర్లో. తర్వాత ఎస్టీబీఆర్లో మొన్న ఈ మధ్య పెట్టాం. మరి వచ్చారా మీ పిల్లలు? మేము ఇంటికి వచ్చి మేము అంతవరకు చేస్తాం. మేము ఒకటి పెట్టినప్పుడు అవకాశం మీరు వాడుకోవాలిగా. అమ్మా, మేము అవకాశం కల్పించాము, మీరు వాడుకోవాలి కదా.
ఏదో ఒకటి పెట్టుకుంటాం దాంట్లో. కమిటీ హాల్ ఇస్తే మిషన్లు కానీ పిండి వంటలు కానీ ఏదో ఒకటి చేసి ఇక్కడ సార్ మా చర్చికి చాలా మంది జనం వస్తారు. 10 మంది ఆడవాళ్ళు
గ్రూప్ తయారు కాండి, గ్రూప్ తయారయ్యి కాగితం సార్కి ఇవ్వండి, మీకు పెట్టిస్తారు.
కమిటీ హాల్ ఉందనుకోండి, ఆడవాళ్ళందరూ అక్కడ చేరి ఏదో పని చేసుకొని సొంత వ్యాపారాలు చేసుకుంటారు సార్. మాకంటూ అందరం కలిసి చేసుకోవడానికి ఏం లేదు సార్.
మీరంతా పేర్లు రాసి ఒక కాగితం ఇవ్వండి అమ్మా, మాకు కమిటీ హాల్ మేము ఇట్లా చిన్న పరిశ్రమ కింద మాకు ఇవ్వమని ఒక కాగితం రాసి ఇవ్వండి. అందరు ఆడోళ్ళు కలిసి ఇస్తాడు సార్, ఏదో ఒక విధంగా మీకు సహాయం చేస్తారు.
చాలా మంది జనం వస్తారు కదండి.
ఇక్కడ చూడండి, పెన్షన్
చేయండి అన్న.
ఇల్లు కూడా ఇల్లు
మళ్ళీ ఫీల్ అవుతారు మన తెలుసు కదా సార్.
40కి 50కి. సరే, ఈ లోపు ఇదే వస్తుంది, పెట్టిద్దాము. ఇల్లు వచ్చినప్పుడు ఇల్లు కూడా పెట్టిద్దాము. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
హౌసింగ్ వచ్చినప్పుడు ఇల్లు ఖచ్చితంగా ఇస్తారు సార్.
హౌసింగ్
పేరు రాసుకున్నా, ఫోన్ లేదు సార్ నాకు.
ప్రతి ఒక్కటి మళ్ళీ వాళ్ళ తర్వాత ఎంక్వైరీ చేయాలి, రాసుకోండి.
ఎందుకంటే ఫోన్ నెంబర్
మీ అబ్బాయి చెప్తారు.
పేరు చెప్పగానే మీరు ఇల్లు గుర్తుపడతారు.
నాకు మా మేనత్త కూతురే
లిస్ట్ తీసుకో.
జయ గారు, ఇక్కడ డౌన్ మార్కెట్లో ఉన్నాము.
Right bank.
ఇక్కడ వీళ్ళకి పైప్ లైన్ రోడ్డు కిందకి వెళ్ళిపోయిందంట, బ్లాక్ అయిపోయింది అంటున్నారు, వాటర్ రావట్లేదంట బాగా.
మెయింటెనెన్స్ మన ఆర్డబ్ల్యూఎస్ నుంచి ఏం చేయట్లేదు సార్. అదంతా వాళ్ళ డ్యామ్ కంట్రోల్
అంటే బోర్ ఉంది.
బోర్ ఉంది.
ఇక్కడ గవర్నమెంట్ వేసిన బోర్ ఉంది దగ్గరలో, అందులో మోటార్ లేదు, మరి అది పని చేయట్లేదంట మోటార్.
మరి జీపీ పంచాయతీ నాగులవరం కింద వస్తుంది అనుకుంటా సార్.
ఓకే,
వాళ్ళ ద్వారా మనం ప్రొసీడ్ అవ్వాలి.
మరి చూడండి, ఇది అక్కడి నుంచి ఆ బోర్ నుంచి పైప్ లైన్ లాగటము మరి ఏం చేయొచ్చు, ఒకసారి ఇది ఎంక్వైరీ చేసి అప్డేట్ ఇవ్వండి కొంచెం.
సరే సార్.
సరే, ఇమీడియట్గా చూడండి.
సరే సరే.